అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. Hi, hello, welcome to my channel అండి. ఈరోజు అయితే ఇంకా మా పిల్లల కోసం నేను ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్లో చేపలు అయితే ఫ్రై చేశానండి. చాలా పెద్ద సైజ్ చేపలు, చిన్న ముక్కలు కూడా కటింగ్ చేయకుండా నీట్గా ఇంట్లోనే మనము ఈ కటింగ్ ఎలా చేసాము, ఏమేమి పెట్టి మనం ఫ్రై చేసాము, ఎంత టేస్ట్ వచ్చిందంటే చాలా చాలా టేస్టీగా ఉంది చేప. సేమ్ మనం అక్కడ ఎలా ఫ్రై చేస్తారో ఆ విధంగానే ఫ్రై చేశాను. ఆయిల్ కూడా చాలా అంటే చాలా తక్కువ తీసుకొని నేను ఫ్రై అయితే చేశాను. మా పిల్లలకి ఇలాంటి ఫ్రై చేప అంటే చాలా ఇష్టం అండి. చూస్తున్నారు కదా, మనం బయటికి వెళ్తే కనుక ఇది ఎంత రేటు పడుతుందో నాకు తెలియదు, కానీ మామూలుగా అయితే కనుక మనకు ఇది రెస్టారెంట్లో అయితే కనుక జస్ట్ ఒక చేప వచ్చేసి 200 నుండి 250 వరకు తీసుకోవచ్చు వన్ పీస్ వచ్చేసి నేను అనుకుంటున్నాను. ఇది ఎలా చేసాము ఏటో చూద్దాం అయితే కనుక రండి. ఈరోజు అయితే మా అబ్బాయి చేపలు అయితే తీసుకొని వచ్చాడు, క్లీనింగ్ చేయించాడు. మొత్తానికైతే ఇవన్నీ ఒక్కసాటినే కటింగ్ చేయించాడు అంతే. లోపల ఉన్న డస్ట్ అంతా తీనిగా ఇంకా రెండు శుభ్రంగా అయితే ఇంకా వాళ్ళే చేసి ఇచ్చారు. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత నేను లావు ఉప్పు వేసి శుభ్రంగా అయితే ఇంకా వీటిని శుభ్రం చేసేసాను. ఇప్పుడు మామూలుగా చిన్న ఘాట్లు అయితే పెట్టేస్తున్నాను. మొత్తానికి ఇలా ఘాట్లు పెడితే ఫ్రై అనేది చాలా చక్కగా అవుతుంది అనేసి ఘాటు అయితే పెడుతున్నాను. ఇప్పుడైతే ప్యాన్ పెట్టేశాను. ప్యాన్ పైన కొద్దిగా ధనియాలు, కొద్దిగా జీరా, కొద్దిగా సోప్, లవంగాలు, దాల్చిని, స్పైసీ మసాలాలు కంపల్సరీ వేసుకోవాల్సిందే చేపకి. అప్పుడైతేనే మనకు చేప చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇంకా స్పైసీకి మిరియాలు అయితే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మొత్తానికి అయితే బాగా ఇది రోస్ట్ అయితే చేస్తున్నాను. స్టవ్ ఆపేసి ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసేద్దాము. మసాలాలన్నీ ఒక చిన్న రోట్లో వేసి నేను ఇవి పౌడర్ అయితే చేసేస్తాను.
చూస్తున్నారు కదా, మనం ఇవి కటింగ్లు ఇలాగ చక్కగా ఇంట్లోనే శుభ్రంగా పెట్టేసాను. చూస్తున్నారు కదా, రెండు వైపులు పెట్టాలి. ఇలాగా రెండు వైపులు పెడితే మనము కర్రీస్ వండినా కానీ సరే, పులుసు పెట్టుకున్నా కానీ సరే, చేప అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం ఫ్రెష్గా రోట్లో వేసి దంచిన మసాలా ఫిష్ల పైన ఇలాగ వేసేద్దాము రెండు వైపులా. మన కరెంట్ లేకపోయినా కానీ సరే ఇలాంటి చిన్న రోల్ ఉందనుకోండి, చాలా అంటే చాలా అవసరానికి ఆదుకుంటుంది మనకు అది. ఇప్పుడు దీనిపైన నేను కొద్దిగా పసుపు అయితే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు కారం పొడి, సాల్ట్, ఫ్రెష్ అయిన అల్లం వెల్లుల్లి పేస్టు. ఇప్పుడు చేపకు బాగా పట్టించేద్దాము. మనం వన్ సైడే వేసాము కారం పొడి, పసుపు, ఉప్పు, అందుకనేసి ఆ సైడ్ నుండి మరి ఒకసారి చేయి అనేది తగలాలి, లేదంటే ఇంకొక దగ్గర ఉప్పు కారం అనేది ఎక్కువ ఉండిపోవచ్చు. ఇలాగా రెండు వైపులా బాగా పట్టించేద్దాము. ఇప్పుడు దీని కడుపులో కొద్దిగా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మసాలా కూడా వేసేస్తున్నాను. ఇందులో కూడా సేమ్ ఇంకా అంతే, లోపల కూడా కొద్దిగా పడింది అనుకోండి ఉడికేటప్పుడు బాగుంటుంది. వేసి కొద్దిగా ఇలాగ ఇలాగ అన్నాం అనుకోండి, ఓకే, ఇప్పుడు నేను ఇదే ప్యాన్ పైననే ఆయిల్ వేసేస్తున్నాను. ఇప్పుడు ఈ చేపనైతే బిస్మిల్లా. ఇంకా ఇప్పుడైతే ప్లేట్ మూసేస్తున్నాను, ఎగురుతుంది మొత్తానికి. ఎందుకంటే మొత్తానికి రౌండ్ ఆఫ్ అయిపోతుంది ఆయిల్. చూసేద్దాం ఎలా ఉందో. ఇప్పుడు మనకు వన్ సైడ్ అయితే అయ్యిందండి, ఇంకొక సైడ్ అయితే కాలుస్తున్నాను. ఇది మాత్రం ఇలాగే బాగా కుక్ అవ్వాల్సిందే. అప్పటి వరకు మనకు లోపల వరకు బాగా కుక్ అవ్వాలి. అంటే ఏంటి, ఈ పైన ఇలాగే ఉంటుంది మసాలా కదా. సగం సగం ఉడికిచ్చి తింటే కనుక మరి బాగుండదు. బుర్ర దగ్గర అయితే కొద్దిగా ఇంకా బాగా ఉడకాలనేసి కొద్దిగా బుర్ర దగ్గర ఆయిల్లో పెట్టేసాను. కొద్దిగా ఈ సైడ్ కూడా ఎక్కువ ఆయిల్ తీసుకొని మనము మళ్ళీ దేనికి పనికి రాకుండా అయిపోతుంది. అందుకనేసి సరిపోయినట్టుగా ఆయిల్ తీసుకోవాలా. సరిపోయినట్టుగా మనం ఆయిల్ తీసుకుంటే కనుక మరి వేస్ట్ అనేది అవ్వదు. కొద్దిగా తక్కువ వచ్చినా మళ్ళీ వేసుకోవచ్చు. ఇక్కడ బాగా ఉడికినట్టుగా కనిపిస్తుంది చూడండి. కాకపోతే నేను ఇంకా లోపల పార్ట్ వరకు ఇలాగ లోపల వరకు మనకు ఇది బాగా కుక్ అవ్వాలి. అందుకనేసి నేను మళ్ళీ ఇటు సైడు ఒకసారి తిరిగేస్తున్నాను. ఇటు పక్క అయితే నో ప్రాబ్లం, ఇటు పక్క బాగా కుక్ అయిపోయింది. ఇది చాలా పెద్ద సైజు కదా, అందుకనేసి మనము ఇలాగా రెండు పట్టుకునికే మనకు అవకాశం చూసుకొని ఇలా తీసుకొని ఆ బుర్ర దగ్గర కూడా బాగా కుక్ చేయాలా. మరి నూనె అనేది హై పెడితే ఇంకా తుల్లిపోతుంది. అందుకనేసి మంట తగ్గించేసి బాగా మనము ఇది కాల్చాలి, అంటే ఫ్రై చేయాలి.
ఒకసారి బుర్ర దగ్గర, ఒకసారి మాత్రం ఇక్కడ తోక దగ్గర, ఇలాగ బాగా సగం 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 కంగారు కంగారుగా వండుకొని తింటే కనుక పడితే పడుతుంది ఒంటికి, లేకపోతే లేదు. ఈరోజు మా పిల్లలకైతే డిన్నర్ ఇదే. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఫుల్లు. ఇప్పుడు కొద్దిగా ఏదైనా ఆయిల్ ఉంటే ఇలాగ పట్టుకున్నాం అనుకోండి, వన్ డ్రాప్ వన్ డ్రాప్ పడిపోయి నీట్గా మనకు చేప అనేది. రెస్టారెంట్లో మనం ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు పిల్లలు ఇలాంటి చేపలు చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. ఇలాంటి పొడుగున్న చేపలే కావాలా, కటింగ్ వద్దు అని చెప్తారు. అందుకనేసి నేను కూడా ఈ రోజు అయితే ఇంకా అలాగే ప్రయత్నం చేశాను. సక్సెస్ చాలా బాగా వచ్చింది. చూస్తున్నారు కదా, చాలా చక్కగా వచ్చింది. ఇప్పుడు కొద్దిగా మరి ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నాను. ఆ చేప కూడా ఇది ఆయిల్ సరిపోవాలి మనకు. ఇప్పుడైతే ఈ చేపను కూడా బిస్మిల్లా పెట్టిన వెంటనే ఇప్పుడైతే మంట కొద్దిగా అయితే తగ్గించేసి ఫ్రై చేస్తున్నాను. హై అయితే ఇంకా మరి ఫాస్ట్గా కుక్ అయిపోతాయి పైన. ఇప్పుడు మూత మూసేద్దాం నీట్గా, ఎందుకంటే మనకు స్టవ్ అనేది మొత్తం తుల్లిపోయి ఆయిల్ మొత్తం స్టవ్ అంతా ఇదే స్మెల్ వస్తుంటుంది, ఆయిల్ చేపల స్మెల్. అందుకనేసి ఇప్పుడు మంట బాగా తగ్గించేసి లోపల వరకు బాగా కుక్ చేసేస్తాం. చూస్తున్నారు కదా, మనం అన్ని వైపులా బాగా దీనికి ఫ్రై అయితే చేసేసాను. రెండు వైపులా చక్కగా ఫ్రై అయిపోయింది. ఆయిల్ కూడా పెద్దగా ఎక్కువగా వేయలేదు నేను ఇక్కడ, చాలా సింపుల్గా ఆయిల్ వేసి చక్కగా రెండు వైపులా చూస్తున్నారు కదా, రెండు వైపులా చాలా చక్కగా. ఇలాంటి వెడల్పుగా ఉన్న ప్యాన్ ఉంది అనుకోండి, అది ఇనుము, ఇది రోటీల ప్యాన్ అన్నమాట. ఇప్పుడైతే టూ సైడ్ మనకు బాగా అయిపోయిందండి. ఇప్పుడు జాగ్రత్తగా దీన్ని తీసేద్దాం. ఇంకా జస్ట్ కొద్దిగా ఇలా పట్టుకున్నాం అనుకోండి, లైట్గా ఏదన్నా ఆయిల్ ఉన్నా కానీ సరే. చూడండి, మనం అంత జాగ్రత్తగా వేసినా ఆయిల్ ఇంకా కొద్దిగా ఉండిపోయింది. ఇలాగా మా పిల్లలు ఇష్టపడ్డారనేసి ఈరోజు నేను ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్లో. వీడియో నచ్చినట్టుగా అయితే జస్ట్ ఒక లైక్ అయితే చేయండి, కామెంట్ పెట్టండి మర్చిపోకుండా. ఇంకా మీకు ఎలాంటివి ఎలాంటి కుకింగ్లు కావాలనో కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. Thank you so much.